రొంపిచర్ల మండలంలో ముగిసిన అంగన్వాడీ కార్యకర్తల మూడు రోజుల శిక్షణ కార్యక్రమం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం రొంపిచర్ల మండల పరిధిలోని రెడ్డిపాలెం గ్రామంలోని జడ్పీ పాఠశాలలో అంగన్వాడీ కార్యకర్తలకు మూడు రోజుల పాటు నిర్వహిస్తున్న శిక్షణ కార్యక్రమం నేటితో ముగిసిందని ఐసిడిఎస్ ప్రాజెక్టు సూపర్వైజర్ శశిదేవి శనివారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో పేర్కొన్నారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ పిల్లలకు పౌష్టికాహారంతో పాటు విద్యను నేర్పే విధంగా పలు సూచనలు, సలహాలు, శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. అనంతరం స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొని అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు ప్రతిజ్ఞ చేశారు. అలానే అంగన్వాడీ కేంద్రాలను పరిశుభ్రంగా ఉంచుతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు సెమీ సుల్తానా భాయ్ తదితరులు పాల్గొనడం జరిగింది.
గురించి నేను నేను చేసిన ఈ వేసిన ఈ ముందడుగు
వేసిన ఈ ముందడుగు
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ
సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు.
ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి.